సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అతను మాజీ మంత్రి. అతనికి సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆయనకు ఎక్స్ వేదికగా 4.4 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆయనకున్న క్రేజ్. ఇక అదంతా పక్కన పెడితే ఆ మాజీ మంత్రితో కలిసి ఓ యువతి ప్రయాణం చేయడం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రయాణం చేయడమే కాదుండై ఓ లెటర్ కూడా ఇచ్చిందట. ఇంతకు ఎవరా మంత్రి, ఆ లేఖలో ఏముంది తెలుసుకుందాం. అధికారం కోల్పోయినా ప్రజల్లో మాత్రం మాజీ మంత్రి కేటీఆర్కు ఏమాత్రం ఆదరణ తగ్గలేదని తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలో kcr చేపట్టిన బస్సు యాత్రతో పాటు ktr ప్రచార సభలకు కూడా ప్రజలు తరలివచ్చారు. కానీ ఓట్లు మాత్రం రాల్చలేదు. అయితే అధికారంలో లేకపోయినా నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండటంతో కేటీఆర్పై ప్రజలు తమదైన రీతిలో అభిమానం చూపిస్తున్నారు. తాజాగా కేటీఆర్కు ఓ యువతి లేఖ రాసింది. ఆ లేఖ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేటీఆర్కు ఫ్లైట్లో హైదరాబాద్కు చెందిన వినీల అనే యువతి తారసపడింది. కేటీఆర్తో కలిసి క్షణాల్లోనే తన చేతిలో ఉన్న టిష్యూ పేపర్పై చిన్న లేఖ రాసింది. ఈ లేఖలో కేటీఆర్పై వినీల ప్రశంసలు కురిపించింది. ఊహ తెలిసినప్పటి నుంచి ktr లాంటి గొప్ప రాజకీయ నాయకుడిని చూడలేదని ఆ లేఖలో రాసింది. IT municipal శాఖ మంత్రిగా హైదరాబాద్, తెలంగాణ భారీ పరిశ్రమలు తీసుకొచ్చారని కొనియాడింది. తెలంగాణ, హైదరాబాద్ వాసిగా గర్వపడుతున్నా అంటూ వినీల లేఖలో రాసింది. ఈ విషయాన్ని ktr ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ktr సార్, మీరు నాకు ఎంత ఆదర్శప్రాయులో చెప్పలేను. మిమ్మల్ని ఒకసారి కలిస్తే చాలనుకున్నా. రాజకీయాలు తెలియనప్పటి నుంచే మిమ్మల్ని నేను అనుసరిస్తున్నా. మీరు ఎంతో ఉన్నత లక్ష్యాలతో ఉన్నా కూడా సామాన్యుడిలాగా జీవిస్తుంటారు. నేను చాలాసార్లు మీ సామాజిక మాధ్యమాల్లో కామెంట్లు కూడా చేశా. మీలాంటి వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి కావాలని ఆశిస్తున్నా అని కేటీఆర్పై వినీల పొగడ్తల వర్షం కురిపించింది. మా తరానికి ఆదర్శ నాయకుడిగా ఉన్నందుకు ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం సాధించి ఇచ్చినందుకు కృతజ్ఞతలు. హైదరాబాద్ ఉత్తమ నగరంగా చెప్పుకోవడానికి గర్వపడుతున్నా అంటూ వినీల లేఖ ముగించింది. అయితే ఆ లేఖను ktr ఎక్స్లో పోస్టు చేయడంతో వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.